జిల్లా ఎస్పీ అద్నాం నయీమ్ అస్మి ఈ రోజు గుడివాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్ కు విచ్చేశారు. ఎస్పీగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి స్టేషన్ కు రావడంతో గుడివాడ D S P Srikanth, two town C I Durgarao, ఎస్ఐలు సిబ్బంది పుష్పగుచ్చాలతో ఆహ్వానించారు. స్టేషన్ ను పరిశీలించి డీఎస్పీ, సీఐలు, ఎస్ఐలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రానున్న రోజులలో ఎలక్షన్ రాబోతున్నందున సిబ్బంది తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఈ సందర్భంగా CITY NEWS TELUGU ప్రతినిధితో మాట్లాడారు.
స్టార్ట్. నమస్తే. ఈ కొత్త జిల్లా జాయిన్ అయిన తర్వాత నేను ఇక్కడ మన పోలీస్ స్టేషన్ ఉంది, మన సబ్ డివిజన్ ఆఫీస్ ఉన్నాయి, పోలింగ్ స్టేషన్ దాని గురించి ఫీల్డ్లో వెళ్ళి అక్కడ చూస్తున్నాము. మన స్టాఫ్ ఎట్లా ఉంది, మోటివేట్ ఉన్నారా లేదా, ఇది పెండింగ్ ఇష్యూస్ ఏమేమి ఉంది, దానికోసం ఇక్కడ వచ్చడం జరిగింది. సిఐ గారితో, డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. అందరూ స్టాఫ్తో అక్కడ వెల్ఫేర్ గురించి, పబ్లిక్ గ్రీవెన్స్ గురించి ఏం ఆ, తీసుకుంటున్నాం మన తరఫున ప్రికాషన్స్ కానీ, what are the remedial measures అది చెక్ చేసాము. సో ఫ్యూచర్గా మళ్ళీ ఇక్కడ వచ్చేసి will try to resolve all those issues. As of now, it was just a friendly visit to the police station to ensure that everything is in order and I also kind of the grip of the area. Thank you.